యోగులందరికీ నమస్కారం. నేను మీ యోగి శ్రీనివాస్. ఈరోజు మన యోగా క్లాస్లో వార్మప్ ఎలా చేయాలో నేర్చుకుందామండి. యోగా చేయాలనుకునే ప్రతి సాధకులు కూడా ఒక వారం రోజుల పాటు ఈ వార్మప్ కంపల్సరీ చేయాలి. ఈ వార్మప్ చేయకుండా యోగా స్టార్ట్ చేయడం అనేది చాలా తప్పు. అయితే ఈ వార్మప్ ఎలా చేయాలో నేను మీకు ఈరోజు చెప్తానండి. ఈ వార్మప్ని మీరు ఫాలో చేయండి. ఆ తర్వాత మీరు యోగాలోకి అడుగుపెట్టండి. ఓకే, ఫస్ట్ వార్మప్లో ఇలా నిలబడండి. ఇక్కడ మనం మెయిన్గా చూడాల్సింది ఏంటంటే శ్వాస మీద కంపల్సరీ కాన్సన్ట్రేషన్ చేయాలి. శ్వాసతో పాటుగా చేస్తే ఈ వార్మప్ ఎక్సర్సైజ్ కానీ, యోగా కానీ, ప్రాణాయామ కానీ మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. గురువుల సమక్షంలో చేస్తే అది చాలా బాగుంటుంది. ఈ వీడియో ప్రతిరోజు పెట్టుకొని మీరు వార్మప్ చేయండి. దాని ఫలితాలు ఎలా ఉంటాయో మీరే గమనిస్తారు. ఓకే, ఫస్ట్ స్టెప్లో మనం ఇదిగోండి ఇలా ఉంటాం.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇలా మన బాడీని సాగదీయాలన్నమాట. ఇప్పుడు రెండు కాళ్ళు ఇలా స్టాండ్ టీజ్లో పెట్టి 1, 2, 3 ఇలా అన్నప్పుడు శ్వాస ఇన్హేల్ చేయాలి. ఇప్పుడు ఎక్సేల్ చేయాలి. 5, 6, 7, 8, 9, 10. ఇలా 10 చేసిన తర్వాత ఒక 10 10 చేయండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 1, 2, 3, 4, 5, 6, 7, 10. ఇప్పుడు ఇలా వెనక్కి 2, 3, 4, 5. సైడ్ నుంచి చూపిస్తాను. 6, 7, 8, 9, 10. అంటే షోల్డర్ హైట్ మెయింటైన్ చేయాలి. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇది సైడ్ నుంచి కూడా చూపిస్తాను మీకు. షోల్డర్ పైనుంచి 1, 2, 3, 4. అలా ఈ విధంగా ఒక 10 10 చేయాలి. ఆ తర్వాత 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 1. భుజాలకి మన చిన్నని మ్యాచ్ చేయాలి, చూస్తున్నాను. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇప్పుడు హెడ్ రొటేషన్, కంప్లీట్ రొటేషన్ చేద్దాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఓకే, ఇప్పుడు వెస్ట్ రొటేషన్ 30 30 టైమ్స్ చేయాలండి కంపల్సరీ. చూడండి ఎలా. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. ఇక్కడ మీరు శ్వాస మీద కూడా కాన్సన్ట్రేట్ చేయాలి. శ్వాస మీద ఎలాగంటే ఇన్హేల్, ఎక్సేల్, ఇలా. అంటే మన పొట్ట ముందుకు వచ్చినప్పుడు ఇన్హేల్, వెనక్కి వెళ్ళినప్పుడు ఎక్సేల్ చేయాలి. ఓకే, ఇప్పుడు రివర్స్. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. Okay, ఇప్పుడు ఈ విధంగా చేతులు అవుట్ సైడ్ చాపి బయటికి లాగుతూ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. Reverse. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. Okay, ఇప్పుడు ఏం చేయాలంటే ఈ చేతుల్ని ఇలా రివర్స్లో మడిచి ఇలా పైకి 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 సాగదీస్తూ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30. Reverse. 1 2. శ్వాస మీద ధ్యాస కంపల్సరీ. 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30. Okay, ఇలా స్లోగా మళ్ళీ కిందికి వచ్చేసేయండి. ఇప్పుడు ఏం చేస్తామంటే మోకాళ్ళ రొటేషన్ ఇలా వచ్చి ఇలా వెనక్కి వెళ్ళండి, ఇలా వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళండి. 1 2 3 4 5 6 7 8 9 10. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కొంచెం మెల్లిగా మీకు వీలైనంత చేయండి, బలవంతంగా ఏది చేయొద్దు. ఓకే, ఇప్పుడు ఇలా పెడతాం. 1 2 3 4. చైర్ పొజిషన్కి వెళ్ళి మళ్ళీ రావాలి. 5 6 7 8 9 10. ఓకే, ఇప్పుడు ఏం చేస్తామంటే రెండు కాళ్ళు దగ్గర పెడతాం. ఇది ఆసనాల్లో కూడా వస్తుంది, తాడాసన్.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇప్పుడు తిర్యక్ తాడాసనం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. నేను ఇది బిగినర్స్ కోసం చెప్తున్నాను. ఈ వార్మప్ ఎక్సర్సైజ్ ఎవరైనా చేయొచ్చండి. బిగినర్స్ చేయొచ్చు, అడ్వాన్స్డ్ వాళ్ళు చేయొచ్చు, అందరూ చేయొచ్చు. 1, 2. బ్యాక్ బెండింగ్ చేసినప్పుడు ఇన్హేల్ చేయండి, ఫార్వర్డ్ బెండింగ్ చేసినప్పుడు ఎక్సైజ్ చేయండి. నడుము నొప్పి ఉన్న వాళ్ళు కొంచెం చూస్ చేయండి. 4, 5, 6, 7, 8, 9, 10. Okay, right. ఇప్పుడు కొంచెం కాళ్ళు రెండు ఇలా గ్యాప్ ఇచ్చి భుజాల ఆకృతిని బాగా చేసుకోవడానికి మనం ఇప్పుడు ఎక్సర్సైజ్ చేద్దాం. 1, 2, 3, 4, 5. ఇక్కడ గమనిస్తున్నారా మీరు? ఇలా వచ్చినప్పుడు, ఈ ఏరియాకి వచ్చినప్పుడు ఇలా ఉండాలి. మన భుజాల లెవెల్లో మెయింటైన్ చేయాలన్నమాట. ఇదిగోండి ఇలా.
5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. Okay, ఇప్పుడు పిడికిలి బిగించండి, తంబు లోపలికి వేసి బిగించండి. బిగించేసి సేమ్ ఇక్కడ కూడా ఏం చేస్తామంటే చూడండి, ఆపోజిట్ సైడ్ రావాలి. అంటే ఇలా 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30. ఇది కూడా భుజాల లెవెల్లోనే రావాలి. సో అప్పుడు మనం ఎన్ని ఎక్కువ చేస్తుంటామో అన్ని పౌండ్స్ డంబుల్స్ మనం మోసినట్టుగా మనకి ఇక్కడ ఫీల్ అవుతాం అన్నమాట. సో అప్పుడు ఈ శరీర ఆకృతి, ఈ భుజాల ఆకృతి పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. మీకు ఏ డ్రెస్ వేసినా సెట్ అయిపోతుంది అనమాట. ఓకే, ఈ ఏరియా కూడా మీకు యాంగర్ ఎలాగైతే ఉంటుందో ఈ షేప్లో వస్తుంది. ఈ ఏరియా ఈ షేప్లో వస్తుంది. అప్పుడు మనకు ఏ డ్రెస్ వేసినా కరెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా ఉన్నాం, పిడికిలు బిగించండి. 1 2 3 4 5 6 7 8 9 10. Reverse. 1 2 3 4 5 6 7 8 9 10. Okay, ఇప్పుడు ఏం చేస్తాం, ఇలా రెండు తంబులని జోడించి 1. చూడండి, ఇక్కడ గమనించండి, ఇలా అయిపోకూడదు, ఇక్కడ ఇలాగే ఉండాలి. ఓకే, 1 2 3 4, భుజాల లెవెల్ మెయింటైన్ చేయాలి. 5 6 7 8 9 10. ఓకే, ఇప్పుడు ఈ వేళను కూడా ఒకసారి చేద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10. ఓకే, 1. ఒకసారి థంబ్ లోపలికి వేయాలి, ఒకటిసారి బయటికి వేయాలి. ఒకసారి థంబ్ లోపలికి, ఒకసారి బయటికి. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Okay, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Okay, ఇలా 1, 2. ఇక్కడ గమనిస్తున్నారా? ఇది ఇక్కడే ఉంటుంది, ఓన్లీ పై భాగం మాత్రమే. ఓకే, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 1, 2, 3, 4, 5. ఇక్కడ ముందు తగలాలి, ఇవి ఇక్కడ వెనకాల కూడా తగలాలి. 6, 7, 8, 9, 10. Reverse. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Okay, ఇప్పుడు ఏం చేస్తాం? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Okay, ఇప్పుడు diagonal movement. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 and 10. Okay, ఇప్పుడు మీరు గమనిస్తూ ఉండొచ్చు, ఇక్కడ నుంచి మొదలుపెట్టి కాళ్ళ అరికాళ్ళ వరకు చేసాం. ఈ వేల నుంచి మొదలుపెట్టి అరికాళ్ళ వరకు వార్మప్ చేసాం. ఓకే, ఇప్పుడు కాళ్ళ గురించి పట్టించుకుందాం. కాళ్ళకు కూడా అవసరమే కదా. సో ఇప్పుడు ఇలా 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. ఈ విధంగా అంటే మడిమెలు కింద టచ్ చేయకుండా పైనుంచి పైన సైడ్ నుంచి చూడండి.
1 2 3 4 5 6 7 8 9 10. ఈ విధంగా కింద టచ్ కాకూడదు, మడిమెలు కింద టచ్ కాకుండా చూసుకోండి. ఓకే, ఇప్పుడు ఇదంతా అయింది. ఇండియన్ ఎక్సర్సైజ్ వైపు ఒక్కసారి వద్దాం. ఓకే, ఈ విధంగా
ఇలా పర్వతాసన్,
భుజంగాసన్,
పర్వతాసన్,
సర్పాసన్.
1
2 3 4 5 6 7 8 9 10.
ఇది పర్వతాసన్, భుజంగాసన్. ఆ తర్వాత ఇండియన్ బస్కీలు, దీన్ని ఏమంటారంటే పుషప్స్ అంటారు కదా, అది చేద్దాం. ఈ పొజిషన్కి రండి, వచ్చి ఇలా కిందికి వెళ్ళాలి,
ఇలా పైకి రావాలి. 1 2
3 4 5 6 7 8 9 10. ఓకే, మీరు బిగినింగ్లో
మీకు ఎన్నైతే చేయొస్తుందో అన్నే చేయండి, ఎక్స్ట్రా ఏం చేయకూడదు. ఒక 10, ఒక 1 2 3 అలా పెంచుతూ ఉండండి. సో ఇదండి వార్మప్ ఎక్సర్సైజు. ఈ వార్మప్ ఎక్సర్సైజ్ ప్రతిరోజు చేయండి. మీరు యోగా, ప్రాణాయామ మిగతాయి ఒక్కొక్క రోజు స్కిప్ చేసినా పర్వాలేదు, కానీ వార్మప్ కంపల్సరీ చేయాలి. ఈ వార్మప్ చేస్తూ ఉంటే ఏమవుతుందంటే మీకు మిగతా ఎక్సర్సైజెస్ చేయడానికి మన శరీరం రెడీ అయి ఉంటుంది. ఏ రోజైతే మీకు టైం లేదు, టైం దొరకట్లేదు అనుకుందాం, 10-15 నిమిషాలు 20 నిమిషాలు అయితే ఉంటుంది కదా. మీరు జర్నీలో ఉన్నా ఎక్కడ ఉన్నా ఈ వార్మప్ ఎక్సర్సైజ్ చేసుకోండి ప్రతిరోజు. చేసుకొని మీ శరీరాన్ని ఫిట్గా ఉంచుకోండి. ఆ తర్వాత యోగా చేయడానికి ఇది సహాయం చేస్తుంది అనమాట. ఓకే, ఈ వీడియో పెట్టుకొని మీరు రోజు వార్మప్ ఎక్సర్సైజ్ చేయండి. మీకే తెలుస్తుంది మనకి ఎంత శక్తి వచ్చింది, ఎన్ని క్యాలరీస్ బర్న్ అయినాయి, ఓకే, మన శరీరము ఎక్సర్సైజ్ చేయడానికి ఎలా తయారైంది అవన్నీ మీకే తెలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ని కూడా సెలెక్ట్ చేయండి. ఓకే, నా ఛానల్కి సపోర్ట్ చేయాలి అంటే ఈ స్క్రీన్ పైన కనపడుతున్న నంబర్కి జీపే are PhonePe చేయండి. యోగా ప్రాణాయామం అనే ప్రపంచంలోని ప్రతి ప్రాబ్లంకి సాల్వేషన్ అని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. మీ యోగి శ్రీనివాస్. నమస్తే.